హాయ్ అండి, ఇవాళ నేను చుక్కాకు మిరియం చేస్తున్నానండి. చుక్కాకు కావాల్సిన పదార్థాలు మిరియానికి ఆవాలు, కరివేపాకు, సాల్ట్, ఒక టమోటా, హాఫ్ ఆనియన్, ఒక 5 పచ్చిమిర్చి అండి. కొద్దిగా కారం పడితేనే బాగుంటుంది దీనికి, ఆకు పుల్లగా ఉంటుందండి. ఇది కట్ చేసుకున్నామండి ఫస్ట్ అయితే మనం. ఓకేనండి, ఆనియన్ అయితే కట్ చేసేసాను. ఓకేనండి, టమోటా అయితే కట్ అయిపోయింది. ఓకేనండి, పచ్చిమిర్చి అయితే కట్ చేద్దామండి. అయితే కట్ చేద్దాం ఇంకా. చూడండి, నేను కట్ చేయకుండా కత్తితో చేత్తోనే తుంచుతున్నాను. మా అబ్బాయి అయితే ఆవాలండి, ఆనియన్స్ అండి. చూడండి, చుక్కాకైతే నీట్గా ఉడుకుతుంది కదండి. చూడండి, ఇంకా 5 మినిట్స్ అండి, నీట్గా ఉడికిపోతుంది. ఇంకా చాలా బాగుంటుందండి. టమోటా రైస్ లేకైతే అద్దరిపోతుందండి. నేనైతే టమోటా రైస్ చేయలేదండి ఇది. ఓకేనండి, మూత పెట్టేద్దాం. ఓకేనండి, మూత అయితే తీద్దామండి. బాగా ఉడికిపోయిందండి చూడండి. చూడండి, బాగా ఉడికిపోయిందండి ఆయిల్లోనే. ఒక చుక్క కూడా నేను వాటర్ అయితే వేయనండి, ఇందులోనే వాటర్ ఉంటుంది. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. టేస్ట్ చెప్తానండి ఎలా ఉందో.
Lucky boy. ఓకేనండి, చుక్కాకు మిరియం అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చూడండి, చుక్కాకు మిరియం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. సూపర్ అండి, అదిరిపోయింది. పుల్ల పుల్లగా, కారం కారంగా సూపర్గా ఉంది. ఇందాక నేను చెప్పినట్టు టమాటో రైస్ లేకైతే అద్దరిపోతుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా అద్దరిపోయింది చుక్కాకు మిరుము అయితే. చుక్కాకు మిరుము అంటాం మేము, బజ్జీ కూడా అంటామండి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి అండి. బాయ్ అండి, మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. చూడండి.